Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
దీనివల్ల వచ్చే మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఏమిటి, ఫిజికల్ ఫిజియోలాజికల్ ఇష్యూస్ ఏంటంటే లిస్ట్ చెప్పుకుంటే ఏమేమి చెప్తారు షర్మిల గారు?
See, ఇప్పుడు ఇదివరకు టొబాకో అడిక్షన్ గురించి మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు sugar addiction is even bigger.
అవును, అమ్మ బాబోయ్.
అండ్ ఈ అల్ట్రా ప్రాసెస్ ఫుడ్స్ అని నేను చెప్పాను కదా, ఏవైతే ఇట్లా సాస్లు, తర్వాత అడిటివ్స్, ఈ ఆర్టిఫిషియల్ డ్రింక్స్, కార్బోనేటెడ్ డ్రింక్స్, ఆ మోనోసోడియం గ్లూటమేట్ అనే అడిషన్, అడిటివ్స్, ప్రిజర్వేటివ్స్, వీటికి అడిక్టెడ్ అవుతున్నారు.
అవును,
అండ్ దీన్ని మెయింటైన్ చేయటం మూలాన విపరీతమైన ఇన్కమ్ వస్తుంది. మన హౌస్ హోల్డ్, మన ఇంట్లో ఇన్వేజన్ జరుగుతుంది. ఇప్పుడు ఒకవేళ ఇంట్లో కుక్ చేసిన ఫుడ్ టేబుల్ మీద పెట్టి చుట్టూ కూర్చొని తినటంలో వచ్చే ఆ బాండింగ్, రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకోవటం, అసలు అప్పుడు మాట్లాడే విషయాలు ఒక టెన్ మినిట్స్ మాట్లాడినా కానీ మీ పిల్లల లైఫ్లో ఏం జరుగుతుంది, మీ లైఫ్లో మీరు తెలుసుకున్న కొత్త విషయం వాళ్ళతో పంచుకోవటం, ఇది ఆల్మోస్ట్ జీరో అయిపోయింది. ఉన్నా కూడా నలుగురు నాలుగు రూమ్స్లో కూర్చుని ఏదో ఒక ఇది స్క్రీన్ పట్టుకుని తింటూ ఉంటారు.
మంచం మీద కూర్చుని తింటారండి ఇప్పుడు భోజనాలు, అన్నాలని.
మంచం అందరూ మంచాల మీదే,
ఇదివరకు అంటే మా అమ్మ అయితే అసలు
డైనింగ్ టేబుల్ మీద కూర్చోవటం,
ఎవరి రూములో వాళ్ళు.
ఆ కంచం
మాట్లాడుకోవటం అనేది ఉండదు. ప్లేట్లో పెట్టుకుని కూడా రూమ్లోకి వెళ్ళే కూర్చుని తింటారు. సో నలుగురు నాలుగు చోట్ల కూర్చుని తింటారు సేమ్ టైం ఉన్నా.
కంచం ఒళ్ళో పెట్టుకుంటే కూడా కొట్టేవాళ్ళండి చిన్నప్పుడు.
అయ్యో, బాసి పెట్టేసుకోకుండా నమస్కారం చేసుకుండా ఫుడ్కి పెట్టేసేటవాళ్ళు.
ఇప్పుడు ఏంటి, మంచం మీద పెట్టేసుకుని అక్కడే తిని అవన్నీ పడిపోతే ఇలా ఇలా దులిపేసి అది డిన్నర్ అయిపోయింది, నాకు ఆకలి లేదు, ఎనిమిది గంటలకు తెప్పించేసుకుంటారు, ఏడు గంటలకు తెప్పించుకుంటారు, ఇక అన్నాలు ఏం తింటారు? సో దీనికి చైల్డ్హుడ్ ఒబేసిటీ ఒక పెద్ద
దారిద్రం
Yeah
ఒక ఒక అవుట్కమ్ ఆఫ్ this.
yeah
అది ఆటిజం మీరు చెప్పారు doctor Sharmila, brain fog పిల్లలు.
yeah developmental issues, diabetes in children and అదేంటంటే మానసిక రుగ్మతల గురించి అడిగారు, డిప్రెషన్, వాటన్నిటిలో కూడా లింక్ ఉంది
అవును
లింక్ ఉంది. ఇది చాలా ప్రమాదకరంగా జరుగుతుంది.
లింక్ ఉంది అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్స్ ఒక కంట్రీ కన్జంప్షన్ ఏంటి అనే దాన్ని బట్టి ఆ కంట్రీ హెల్త్ ఎంత. అండ్ ఇది directly related to obesity. Studies జరిగినాయి, నేనేదో ఊరికనే నా అభిప్రాయాలు చెప్పట్లా, ఇవన్నీ they are backed by studies.
అవునవును కరెక్టే కదా, అంతే కదా. So
కాదండి, ఇంకొక ప్రమాదకరం ఏమిటంటే మనం తినే, ఇందాక మనం అనుకున్నప్పుడు ఎక్కువగా చిన్న పిల్లలు కూడా అత్యాచారాలకి పాల్పడుతున్నారు. మీరు పేపర్లో చూస్తున్నారు, పెరిగిపోతున్నారు.
ఎందుకంటే వాళ్ళు పెరిగిపోతున్నారు పిల్లలు.
దానికి కారణం ఏమిటి? ముఖ్యంగా అందరికీ తెలియాల్సిన విషయం, మనం తినే ఆహారం వల్లే మనసు ఏర్పడుతుంది, మనసుకు చేరుతుంది. ఆహారాన్ని బట్టి మనసు ఉంటుందనేది ఇది గొప్ప సైన్స్.
అవును,
ఇది తెలుసుకోవాలి పేరెంట్స్.
ఒక ఒక అగ్రెషన్, ఒక
మీ మీద కూడా పిల్లలు తిరగబడుతున్నారు అంటే కారణం ఏమిటి? మీ మీద ఎందుకు చిరాకు పడుతున్నారు వాళ్ళు? మీ మీద ఎందుకు తల్లిదండ్రుల మాట ఎందుకని ఒబే చేయటం లేదు? ఇవన్నీ మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉందా లేదా?
చాలా ఉంది.
ప్రతిదానికి నీకు మెడిసినే ఉంటుందా? మనం అవలంబించాల్సిన పద్ధతులు లేవా? మరి పూర్వకాలంలో ఎందుకు జరగలేదు, ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి? ఇవన్నీ మనం అంచనా వేసుకోవాలా లేదా?
తప్పకుండా వేసుకోవాలమ్మా.
కాదండి, తినిపోవడానికి వచ్చామా ఈ భూమి మీదకి? మనం మానవులం కదా, పశుపక్షాదులు కూడా తింటున్నాయి కదా స్వప్న గారు. మరి మనకి వాటికి తేడా ఉందిగా.
అంతే.
ఎటువంటి ఆహారం తింటే మంచిదో అనేటటువంటిది మనకు చెప్పారు కదా. చెప్పిన వాళ్ళని ఎగ్జాంపుల్స్ మనం చూస్తున్నాం కదా. ఇప్పుడు నాకు డెబ్బై ఐదు సంవత్సరాలు, ఇప్పుడు నాకు షుగర్ లేదు, బీపీ లేదు డాక్టర్ గారు.
అమ్మా
ఇంతవరకు నేను ఒక మార్నింగ్ ఒక్క జస్ట్ ఆ థైరోనామ్ అనేది ఒక ట్వంటీ ఫైవ్ ఎంజీ వేసుకున్నాను, అది ఒక్కటే నాకు మెడిసిన్. ఎందుకు ఇలా ఉండగలిగాం? ఆనాడు ఆ ఫౌండేషన్ అండి.
చిన్నప్పుడు మీకు పడ్డ ఫౌండేషన్, పునాది అటువంటిది.
పొద్దున్న చద్దన్నం తినడం, ఆవకాయ పచ్చడి, వెన్నపూస, మంచి పెరుగన్నము, దొడ్లో పండిన కూరగాయలు, వారు అన్నట్టుగా పండిన పండిన కూరగాయలని ఎక్కడా కూడా మీరు వెళ్లకుండా, ఏ ఫ్యాక్టరీలకి మనుషులకి వెళ్లకుండా డైరెక్ట్గా ఇంటికి తెచ్చుకుని వండుకోవడం, ఎక్కడ ఆలస్యం చేయకోకుండా ఫ్రెష్గా తినేయడం, అప్పటికప్పుడు వెన్నపూస కరగబెట్టుకుని తిన్న నెయ్యి, మరి ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం కదా, మన ఎగ్జాంపుల్స్ కనపడుతున్నారు కదా.
చాలా ఇంపార్టెంట్ కిచెన్. యాహ్! హ్మ్. వాళ్ళ kitchen garden.
ఇప్పటికీ మాకు జ్ఞాపక శక్తి తరగలేదు, ఇప్పటికీ కూడా కళ్ళజోడు పెట్టుకోకుండా చదువుతున్న వాళ్ళని చూస్తున్నాం మనం. మరి ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు రేపటి తరం మరి పిల్లలు వా ఎంత సంపాద అమ్మ ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా కష్టపడి సంపాదిస్తున్నాం దేనికోసం?
చాలా ఇది మనం గ్రహించకుండా జరుగుతున్న
పిల్లల కోసమే కదా, మీకోసమే కదరా అంటారు కదా. వాళ్ళ కోసం అయినప్పుడు మరి ఆరోగ్యం ముఖ్యమా వాళ్ళది? వాళ్ళు ఎలాంటి పౌరులుగా తయారవుతున్నారు, ఎలాంటి ఈ సంతతి ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నారు అని మీరు దృష్టి పెట్టకపోతే ఈ సంపాదన ఎందుకు మొదలు పెట్టుకోవడానికా? దేనికోసం ఇది?
అంతే.
దేనికోసం? ఎటువంటి సమస్యలతో వస్తున్నారు స్వప్న గారు? నేను చూస్తుంటే బాధేస్తోందండి నాకు. ఈ సమస్యల కారణం మనం కాదా?
మనమే సృష్టించుకుంటాం, మనమే ఒక ఒక సైకిల్లో పడిపోయాం.
ఏ ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా పిల్లల్ని ఒడిలో కూర్చోబెట్టి హగ్ చేసుకున్న వాళ్ళని చూస్తున్నారా మీరు?
ఆ! సో నైస్.
దగ్గరకు తీసుకున్న వాళ్ళ మనసును తెలుసుకుంటున్నారా?
మీ మీరు మీరు చెప్పింది ఎంత ఇంపార్టెంట్ అంటే హ్యూమన్ టచ్ తగ్గిపోతుంది.
హ్యూమన్ టచ్ లేదు. డాక్టర్ గారు ఒక విషయం చెప్తున్నాను నేను. మాకు అప్పుడు పిల్లలు పుట్టినప్పుడు బిడ్డ పుట్టగానే తెచ్చి మా పొట్ట మీద పడేసేవారు.
హ్మ్.
అది బాండింగ్
ఏమా ఇప్పుడు ఏం చేస్తున్నారు, పుట్టగానే తీసుకెళ్ళి ఉయ్యాల్లో ఆయా తీసుకెళ్ళి పడేస్తుంది. మదర్ టచ్ ఏది? నువ్వు తీసుకుని డైపర్ తొడుగుతావు వాడికి. వాడికి అప్పుడప్పుడు బట్ట తడిచినప్పుడల్లా అమ్మ కోసం ఏడుస్తాడు వాడు. అమ్మ టచ్ కావాలి వాడికి. దీన్ని కన్సీల్డ్ సెక్స్ అటాచ్మెంట్ అంటారే డాక్టర్ గారు. వాడికి ఎప్పుడు అమ్మ దగ్గరికి రావాలంటే ఏడవాలి. బాలానాం రోదనం బలం అంటారు. ఎందుకని? వాడు ఏడుస్తున్నప్పుడు అమ్మ దగ్గరకు వస్తుంది, వాడు కావాలని ఏడుస్తాడు. మేము చిన్నప్పుడు ఏంటి, పాత పంచెలు పాత చీరలు లంగోటాలు కట్టి తగిలించేవాళ్ళం. అది తడిచినప్పుడల్లా వాడు ఏడ్చేవాడు. ఏడవగానే అమ్మ పరిగెత్తుకొచ్చేది. వాడు ఏది వాడు ప్రొద్దున తగిలిస్తే మధ్యాహ్నం వరకు తీయరు మీరు, వాడికి స్కిన్ డిసీజెస్ వస్తున్నాయి వస్తున్నాయి. ఏం డాక్టర్ గారు, వాడు నడకలో కూడా మార్పు వస్తుంది, దొడ్డికాళ్లతో నడుస్తున్నాడు, అదే నడక అలవాటు అయిపోతుంది. ఈ మాత్రం కామన్ సెన్స్ లేదా అమ్మ ఇప్పుడు వాళ్ళకి? కోప్పడితే మాలాంటి వాళ్ళని కోప్పడ్డామంటారు, వాళ్ళ మంచి కోసం చెప్తే ఇది కూడా తెలుసుకోలేరా?
అసలు అంటే
బిడ్డను కనీసం చంకలో ఎత్తుకోవడం చేతకాడలేదండి వాడికి.
మోర్ ఇంపార్టెంట్‌లీ ఒక సాడ్
ఆ ట్రామ్లో వేసుకుని పోతుంటారు ఎయిర్పోర్ట్లో చూస్తుంటాను నేను.
అవునే
బ్రెక్స్టింగ్ అని చేస్తున్నారు. ఏంటంటే పాలిస్తున్న తల్లులు కూడా, ఇది నేను అందరికీ చెప్తున్నాను ఇప్పుడు.
ఐ కాంటాక్ట్ ఇవ్వట్ల బేబీకి. వాళ్ళు ఏదో మీ వైపు చూస్తూ స్మైల్ చేస్తూ లేకపోతే సౌండ్స్ చేస్తూ ఉంటారు. ఇటు బ్రెస్ట్ ఫీడ్ చేస్తూ ఇటు ఫోన్లో ముఖం తిప్పుకుని ఏదో ఒకటి చేస్తూ రెండో వైపు ఉంటారు.
అలా అయిపోయింది. అంటే మనం ఫుడ్ పెట్టే ప్రక్రియ అక్కడి
మరి ఈ బాండ్ ఎలా పెరిగి
కాదండి, బిడ్డ బిడ్డకి ఫీడ్ చేస్తున్నప్పుడు వాడు చిట్టి చిట్టి చేతులతో ఆ వక్షోజాలం చేతులు వేసి మంగళసూత్రాలతో ఆడుకుంటూ ఉన్నప్పుడు, వాడు ముంగురులు సవరిస్తూ తల్లి పాలిస్తున్నప్పుడు తల్లి అనుభూతి, పాలు తాగుతున్నప్పుడు బిడ్డ అనుభూతి, వాడు ఆడుకోవటం ఎంత ఆనందంగా ఉండేదండి.
నుంచే మారిపోతుంది.
అసలు మదర్హుడ్లో ఉన్న ఆనందమే పొందట్లేదు కదా తల్లి వీళ్ళు.
లేదమ్మా,
అసలు మాతృత్వంలో ఉన్న ఆనందం ఏమిటి, అనుభూతి ఏది? పిల్లవాడు కడుపులో పడినప్పుడే తల్లికి పెట్టవలసిన ఆహారాన్ని గురించి అంత జాగ్రత్త పడి సీమంతం అనే వేడుకలు చేసి, ఏమ్మా వాడు లోపల నుంచి వాడు డిమాండ్ చేస్తాడు ఏది కావాలి, అమ్మ దగ్గర ఏది తక్కువ అవుతుందో అది తినడానికి డిమాండ్ చేస్తే కాల్షియం తక్కువైంది అనుకుంటే శుద్ధ ముక్కలు తినడమో లేకపోతే ఏమంటారు దీన్ని మట్టి బిడ్డలు తినడం, ఇవన్నీ ఏమిటి వాడు డిమాండ్ చేస్తున్నాడు లోపల నుంచి, వాడికి కావాల్సింది ఇవ్వాలి
అవును.
ఇవి తక్కువ అవుతున్నాయి అని చెప్పటానికి అదే.
మనం. ఏది తక్కువ అవుతుందని చెప్పడానికి మరి చూడండి ఎంత సైన్స్ ఉంది దీనిలో.
ఇప్పుడు మరి ఏం డిమాండ్ చేస్తారో అడిగేది వాళ్ళు ఏంటంటే కొంచెం మీరు ప్రాసెస్డ్ ఫుడ్స్
ఇవి ఇవి డిమాండ్
యాక్చువల్గా
ఇవి ఇవి డిమాండ్
చేస్తారు.
ఈ అల్ట్రా ప్రాసెస్డ్
చేస్తున్నారు.
మరి తల్లి కూడా అవే తింటే అవే వస్తాయి పిల్లలకి.
ఫుడ్స్ తల్లులు తినటం వలన ఆ డిఎన్ఏలో వాటిలో జరిగే మార్పుల మూలానే ఇన్ని సమస్యలు ఉత్పన్నం అవుతున్నాయి.
అదే అంతే కదమ్మా.
సో అది ఇంపార్టెంట్.
అది చాలా eye opening discussion we have had doctor Sharmila. అంటే మెంటల్ హెల్త్ ఇష్యూస్ అయితే ఇంకా మనం పూర్తిగా డిప్రెషన్, యాంగర్, అగ్రెషన్.
మేడం అన్నారు కదా సైకియాట్రిస్టులకి సైకాలజిస్టులకి డిమాండ్ పెరుగుతుందని, అది చాలా రైట్.
అవును.